Unguturu assembly నియోజకవర్గంలో చాలా కాలంగా విద్య, వైద్యం వంటి ఎన్నో సమస్యలు ఉన్నాయని, ఆక్వా రైతులను ఎన్నో సమస్యలు వేధిస్తున్నాయన్నారు Unguturu MLA Patsamatla Dharmaraju. ఎమ్మెల్యేగా కూటమి నేతలతో కలిసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. జన సైనికులు కృషి వల్లే తాను ఎమ్మెల్యేగా గెలిచినట్లు తెలిపారు. జనసేన 21 స్థానాల్లో విజయం సాధించడం ప్రజల విజయమే అంటున్న ఎమ్మెల్యే ధర్మరాజుతో మా ప్రతినిధి Bhargav face to face.
Janasena party అభ్యర్థిగా Patsamatla Dharmaraju ఘన విజయం సాధించారు. ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి, జనసేన పార్టీ 21కి 21 స్థానాలు గెలిచింది, ఎలా ఉండబోతుంది? ఇప్పటికే ప్రమాణ స్వీకారాలు కూడా మంత్రిగా పవన్ కళ్యాణ్ చేశారు. మరి జనసేన ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది?
జనసేన ఎప్పుడూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి అలాగే రాబోయే తరాల భవిష్యత్తు గురించి పూర్తిగా ఆలోచించి ఏదైనా సరే ప్రజల యొక్క కోరుకునే విధంగానే మా పరిపాలన ఉంటుందని మీకు తెలియజేసుకుంటున్నాను.
అంటే ఈరోజు ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎంత బలోపేతమైందో ఈ ఎన్నికల ఫలితాలు తేల్చాయి. మరి పరిపాలన ఎలా ఉండబోతుంది? నియోజకవర్గంలో ఏ సమస్యలపై మీరు ప్రధానంగా దృష్టి సారిస్తారు?
ఇక్కడ ప్రజలు తీర్పు స్పష్టంగా ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలంటే ఇక్కడ ఈ కూటమి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడాలని ప్రజలు ఆలోచించారు. ఏదైతే వాళ్ళ ఆలోచన విధానంగానే రాబోయేది మంచి పరిపాలన జరుగుతుంది. అలాగే ఇక్కడ మాకు మంచినీటి సమస్య చాలా దారుణంగా ఉంది. మంచినీటి సమస్య, అలాగే రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య, అలాగే మేము ఏ అయితే ఎలక్షన్ ముందు చెప్పామో వాటిని అన్నింటినీ కూడా చేస్తామని మీకు అందరికీ చెప్తున్నాం. ఎందుకంటే మనకి తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, అలాగే లా అండ్ ఆర్డర్, అదే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో వాటిని శిరసా తప్పకుండా నెరవేరుస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అంటే చాలామంది ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గంలో విద్య కోసం ఇతర నియోజకవర్గాలకి, ఇతర ప్రాంతాలకి వెళ్తున్నారు. అలాగే వైద్యం కోసం కూడా ఇతర ప్రాంతాలకు వెళ్తున్నారు. కనీస ప్రధాన సౌకర్యం అక్కడ మీ నియోజకవర్గంలో ఏ మండలంలో కూడా లేదనేది ప్రజల నుంచి ఆవేదన ఉంది. వాటిపై ఏ విధంగా దృష్టి సారిస్తారు?
మీరు చెప్పింది వాస్తవం. ఏ ప్రభుత్వంలో కూడా అక్కడ ఏర్పాటు జరగలేదు. ఈ ప్రభుత్వంలో వాటిని నిర్మించే దిశగా మా ప్రయత్నం ఉంటుంది. అలాగే మేము ఎలక్షన్ ముందు కూడా అదే చెప్పాం. ఎందుకంటే మనకి ఈ ఎన్డీఏ కూటమి ద్వారా ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ పూర్తిగా నెరవేరుతాయని ప్రజలందరూ ఏ నమ్మకం అయితే మమ్మల్ని బాధ్యత నిలబెట్టారో అదే నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మా ప్రణాళిక ఉంటుందని మీకు తెలియజేస్తున్నాం.
అంటే ఆక్వా రైతులు ప్రధానంగా ఎన్నో సమస్యలు పడుతున్నారు. గడిచిన 5 ఏళ్లలో కూడా ఈరోజు సంక్షోభంలోకి వెళ్ళిన పరిస్థితి ఉంది. మీ నియోజకవర్గంలో అత్యధికంగా ఉంగుటూరు మండలంలో కానీ ఇతర ప్రాంతాల్లో కూడా ఆక్వా ఉంది కాబట్టి వారి గురించి ఏ విధంగా ముందుకు?
ఆక్వా రంగానికి కూడా మంచి రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే ఆక్వా రంగంపై మొత్తం పరిశీలించి ఏదైతే గతంలో జరిగిన తప్పిదాలను లేకుండా మనకి నాణ్యమైన సీడు, నాణ్యమైన ఫీడు, అలాగే కోల్డ్ స్టోరేజ్లు కానీ ఏదైనా ఒక ప్రణాళికగా, అంటే మనం ఇప్పుడే ఏర్పడింది కాబట్టి అన్నిటిని కూడా పరిశీలించిన తర్వాత ఏ విధంగా వెళ్తే ఈ ఆక్వా రైతులకి లాభదాయకంగా ఉంటుందో ఆ ప్రణాళిక ద్వారా మేము ఎదరికెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది, కానీ అటు ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ప్రత్యర్థులు కానీ అనేక ఆరోపణలు చేస్తున్నారు. వీరు ఎక్కువ కాలం కలిసి ఉండరు, జనసేన టీడీపీ మధ్య వివాదాలు వస్తాయంటూ ఇప్పటికే జరుగుతున్నటువంటి కొన్ని గొడవల్ని వాళ్ళు ఉదాహరణగా తీసుకుంటున్నారు. మరి అందరినీ సమిష్టిగా చేసుకుని ఏ విధంగా ముందుకు?
ఇక్కడ వాళ్ళు చెప్పేదానికి మేము ఎవరిని కూడా విమర్శించేదాన్ని కాదు, మా పని ద్వారానే వాళ్ళకి సమాధానం చెప్తున్నామే తప్ప వీళ్ళు కలిసి ఉంటారా విడిపోతారా అన్నది వాళ్ళకి కావాల్సిన. ఎందుకంటే ఎలక్షన్ ముందు కూడా వాళ్ళు ఎంతసేపు ఈ పొత్తుల గురించే మాట్లాడి వాళ్ళకి ప్రజలు ఏ తీర్పునైతే ఇచ్చారో ఇంకా అదే ధోరణిలో వాళ్ళు ఈ పొత్తుల గురించి అంతే తప్ప ఆ నియోజకవర్గంలో ఏం కావాలి, ఏం అభివృద్ధి చెందాలో అవి చేయాలని అడిగితే బాగుంది. ప్రతిపక్షంగా వాళ్ళు అడగాలి. ఎక్కడా కూడా వాళ్ళకి ప్రజల సంక్షేమం కానీ ప్రజల యొక్క అభివృద్ధి కానీ వాళ్ళకి ఎక్కడా కూడా పట్టిన దాఖలాలు లేవు. అందుకే ప్రజలు ఈ తీర్పునిచ్చారు. తీర్పునిచ్చిన తర్వాత కూడా వాళ్ళకి మార్పు రాకపోతే మనం ఏం చేసేది లేదు. మాదంతా కూడా మాది ఒక రాజకీయంగా ఏదైనా మాకు లబ్ధి చేకూరుతుందని ఎప్పుడూ కూడా మా జనసేన పార్టీ కానీ మా అధ్యక్షులు కూడా ఎక్కడ ఆలోచించలేదు. ఎంతసేపు మన రాష్ట్ర అభివృద్ధి అలాగే మన ప్రజల యొక్క అభివృద్ధినే మేము ఆకాంక్షిస్తాం తప్ప ఈ ఎప్పుడో ఈ రోజు జరిగిన దానికి ఎప్పుడో జరగబోయేదానికి ఎటువంటి ఆలోచనలు ఉండవు. మేము మాదంతా మా దిష్టి అంతా కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను.
Right sir, thank you. అది చూస్తున్నాం కదా, ఈరోజు ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా వెళ్ళి ముందుకు వెళ్ళి ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. ఇక్కడ సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి ఎన్నో సమస్యలు ఏవైతే ఉన్నాయో తాగునీరు కానీ, విద్య కానీ, వైద్యం కానీ వీటి పరిష్కారానికి తక్షణమే తాము కృషి చేస్తామంటూ కూడా ఉంగుటూరు జనసేన ఎమ్మెల్యే Patsamatla Dharmaraju స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru జిల్లా నుంచి.